చిన్నప్పటి నుంచి నేను నిన్ను ఎక్కువ చూసింది పూజ రూమ్లో. భక్తే కానీ, నీ నమ్మకం ఆర్ బిలీవ్స్ కానీ, ఇవన్నీ నాకు ఎప్పుడు ఫుల్గా అర్థం కాలేదు. ఒక క్వశ్చన్ నన్ను నేను అడిగింది ఏంటంటే, మ్యాక్సిమం నువ్వు పూజ రూమ్లో ఎందుకు ఉంటావు అంతంతసేపు? ఎందుకంటే నేను స్కూల్ నుంచి పోయి వచ్చినప్పుడు నువ్వు అక్కడనే కనిపిస్తుండే, పొద్దున స్కూల్కి రెడీ అయినప్పుడు అక్కడే ఉంటుండే, ఈదర్ బుక్ చదువుకుంటానో మంత్రాలు జపించుకుంటానో. నువ్వు అట్లా చేయడం వల్లనే నేను కాస్త ప్రొటెక్టివ్గా సేఫ్గా పెరిగినానేమో అని అనిపిస్తుంది. నువ్వు లైఫ్ని స్పిరిచువల్గా లీడ్ చేసే విధానం ఉంది కదా, అది నాకు తెలుసుకోవాలని ఉంది. సర్టన్ వేలో ఎందుకు చేసినావు పనులు పూజ రూమ్లో, ఒక సర్టన్ పద్ధతి, దాన్ని ఒక అదే ప్రేయర్ కానీ పూజ కానీ, మళ్ళీ మన ఇంట్లో చిన్న చిన్న సెరమోనీస్ అయితే అవి కానీ, ఈ ప్రయాణంలో నువ్వు చేసేవి ఎందుకు చేసినావో వాటి ఆంతర్యం ఏంటిదో నాకు చెప్పాలని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా.
Okay, ready. Hi guides, అందరికీ వందనాలు.
ఆధ్యాత్మికత ఆర్ స్పిరిచువాలిటీ అంటే ఏంటి?
ఆధ్యాత్మికం అంటే దైవభక్తి. దైవభక్తి అనేది మనుషుల మనుషుల మనసుల నుంచి వచ్చిన భక్తి అది.
ఆధ్యాత్మికత ఆర్ స్పిరిచువాలిటీ అంటే నీకెందుకు అంత స్పెషల్ ఫీలింగ్ మా?
నాకు ఆధ్యాత్మికము చిన్నప్పటి నుంచి కూడా చాలా ఇష్టము. ఎందుకంటే మనశ్శాంతి కరువై ఆధ్యాత్మికలోకి దిగాను నేను. పేరెంట్స్ లేక ఆ దేవుని వలననే నాకు మనశ్శాంతి అనేది కలిగింది. అందు గురించి నాకు ఆ దైవం అంటే చాలా ప్రేమ.
నీ పర్సనల్ లైఫ్లో ఎప్పుడైనా నువ్వు స్పిరిచువల్గా లోతుగా దిగిన సందర్భం ఏమన్నా ఉందా?
నా జీవితంలో కొన్ని సంఘటనలు జరిగినాయి. అవి దైవత్వం వలన కూడా కొన్ని సాల్వ్ అయినాయి. అంటే నాకు మనుషుల వలన చాలా థ్రెట్ ఉండే. ఆ థ్రెట్ వలన మనశ్శాంతి ఎక్కడ దొరుకుతుంది ఏంది అనేది వెతికి వెతికి దైవత్వంలోకి ఎంటర్ అయ్యా.
ఏదన్నా ఒక ఎగ్జాంపుల్ షేర్ చేసుకుంటావా?
నేను చదువుకునే టైంలో ఒక సంఘటన జరిగింది. ఏంటంటే నాకు పేరెంట్స్ లేనందువలన నాకు కొంతమంది మనుషుల ద్వారా కూడా కొన్ని సంగతులు తెలిసినాయి. ఏంటంటే నాకు ఇంట్లో మనశ్శాంతి లే, అట్లా బయటికి పోతేనన్నా మనశ్శాంతి వస్తుందని స్పిరిచువల్గా నన్ను నేను పాల్గొనాలి కార్యక్రమములులా అని కొన్ని దాంట్లకు ఎంటర్ అయ్యాను. ఆ దేవుడు నాకు సహకరించి నాలో ఎక్కువ భక్తిని నింపాడు. ఎక్కువ మనుషులంటే ఇలానే దే దైవత్వంలోనే సంతోషం ఉంది, మనుషుల ద్వారా సంతోషం లేదు. అందుకని అలా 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 నేను అంచెలంచెలుగా దేవుని మీద ప్రేమ పెంచుకుంటా వెళ్ళాను. మనుషులకు దూరం అయిపోతున్నా రోజుకి. ఎవరు దగ్గర తీసేటి తీస్తారో లేదో ఆ దేవుడే మనకు దిక్కు అన్న అన్న ద్వారా నేను అట్లా ఆ దేవునికి దగ్గరైపోయాను.
నమ్మకం అంటే ఫెయిత్. నీ ఒపీనియన్లో నమ్మకం అంటే ఏంటి? అంధవిశ్వాసానికి నమ్మకానికి కలిగిన డిఫరెన్సెస్ చెప్పు.
నమ్మకం అంటే మనుషులని నేను చాలా నమ్మాను, కానీ నమ్మిన మనుషులు నాకు సపోర్ట్ చేయలేదు. సపోర్ట్ చేయనందుకు అంధకారంలో ఎన్ని రోజులు ఉండాలి? అంధకారంలో ఉంటే ఇలానే మనుషులు నమ్మకం వంపు చేస్తారు. అందు గురించి నేను ఏం చేశానంటే ఇంకా కొన్ని డెసిషన్స్ తీసుకున్నా, కార్యక్రమాలు కొన్ని ఆలోచించిన. కానీ ఆలోచించిన కార్యక్రమంలోని నాకు ముందడుగు వేయడానికి సపోర్టింగ్ లేదు. దాని వలన కూడా మనుషుల మీద నమ్మకం పోయింది. అలాంటి టైంలో నాకు కొంతమంది వ్యక్తులు, నా శ్రేయాభిలాషులు ఎవరో కానీ నాకు కొన్ని కొన్ని ఆధ్యాత్మికంగా బోధనలు చేశారు. బోధనలు చేస్తే అవును జీవితం అంటే ఇలా ఇలా ఉండాలి, దైవత్వంగా ఉండాలి, మనుషులను ఎక్కువ నమ్మకూడదు, నీ నమ్మకమే నీకు రక్ష అన్నట్లు నాకు బోధపడింది. ఇట్లా నమ్మకానికి దానికి వ్యత్యాసం ఇదే.
నీకు పర్సనల్గా ఏమైనా మూఢనమ్మకాలు ఉన్నాయా?
నాకు పర్సనల్గా మూఢనమ్మకాలు, మనసులో నమ్మేది ఒక మూఢనమ్మకం నాకు. ప్రతి మనిషిని నమ్మి నమ్మి నేను ఇలా అయిపోయాను. ప్రతి మనిషిని కూడా ఎదుటి మనిషిని హర్ట్ చేయొద్దు, కానీ వాళ్ళు హర్ట్ చేసినా కూడా నేను హర్ట్ చేయొద్దు అనేది ఒక మూఢనమ్మకం నాలో ఉంది. ఆ నమ్మకం పోయినప్పుడే మనిషి ఎదుగుతాడేమో అని నేను అనుకున్నా. అది మనది మనం అనేది తెలుసుకోవాలి. ఎప్పుడు ఎదుటి వాళ్ళనే నమ్మితే ఎట్లా, మనం కూడా దృఢంగా ఆలోచించి స్టెప్ వేయాలి. కానీ అందుకే నాకు నా జీవితం అయిపోయే టైంలో మరి నాకు ఎలా ఇది జరుగుతుందా జరగదా అనేది ఒకటి ఆలోచిస్తున్నాను. ఎందుకంటే జీవితం ఇప్పుడు సగం జీవితము గడిచిపోయింది. ముందు గడిచే జీవితం అన్న సంతోషంగా గడపాలని నేను అనుకుంటుంటా.
పద్మమ్మ, దృఢ నిశ్చయం ఉంటే జరగందంటూ ఏమీ ఉండదు. అది నీకంటే ఎక్కువ ఎవరికి తెలియదు.
ధైర్య సాహసే లక్ష్మి. ఇప్పుడు నా ధైర్యమే నాకు రక్ష. ధైర్యం కోల్పోకుండా కార్యక్రమం కానీ యూట్యూబ్లో కానీ ఎంటర్ అయ్యింది. అందుకే నేను
డెస్టినేషన్ ఇంకా తెలియకపోయినా జర్నీ ఎంజాయ్ చేయడం మాత్రం మర్చిపోకు.
మర్చిపోను.
ఎట్లయితే ఇద్దరు మనుషులు కంప్లీట్గా ఒకలాగా ఉండరో, వాళ్ళ భావాలు బిలీఫ్స్ కూడా అట్లా ఉండవు. దేవుడిని నమ్మకపోయినా కానీ ఆధ్యాత్మికంగా ఆర్ స్పిరిచువల్గా ఉండగలుగుతామా?
ఉండగలుగుతాము. ఆధ్యాత్మికంగా ఉంటేనే కదా మన జీవితం సాపిగా సాగేది. నేను ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఆధ్యాత్మికంగా కొన్ని స్టెప్ బై స్టెప్ వేసుకుంటుంటే నాకు సక్సెస్లు వచ్చాయి. నా పిల్లల విషయంలో కానీ నా విషయంలో కానీ నాకు ఆధ్యాత్మికంగా దేవుళ్ళని నమ్మినా ఏదన్నా చేసినా కూడా అది సక్సెస్ అవుతుండే. అందుగురించి ఈ కార్యక్రమం కూడా నేను చేసే కార్యక్రమం కూడా దేవుణ్ణి నమ్ము నమ్మకంతో నేను స్టెప్ వేస్తున్నా.
కొంతమందికి స్పిరిచువాలిటీ అంటే హ్యుమానిటీ. నువ్వు ఒక మనిషిగా పుట్టినందుకు కొంతమందికి నీకు నచ్చిన పరిధిలో నువ్వు చేయగలిగేవి చేసి ఏమి ఎక్స్పెక్ట్ చేయకుండా వాళ్ళ నుంచి వాళ్ళు సంతోషంగా ఉండాలని కోరుకోవడం కూడా ఒక రకమైన దైవత్వం. నువ్వు తెలియని వారికి భోజనం పెట్టినా, ఒకరిని చదివించిన, ఇప్పుడు ఇట్లా సమ్మర్లో వాటర్ క్యాంప్స్ అవుతాయి, దానికి నువ్వు రిలీజియస్గా ఉండాల్సిన అవసరం లేదు.
అవసరం లేదు.
నీకు మనసులో ఒక మంచి చేయాలన్న ఆలోచన ఉంటే సరిపోతుంది కదా.
సోషల్ వర్క్ చేయాలనుకుంటే చేయొచ్చు. ఎప్పుడు కూడా దైవత్వము ఆధ్యాత్మికమని కాదు, సంఘ సేవ చేయాలి, మనుషులకు సేవ చేయాలి, లేని వాళ్లకు హెల్పింగ్ చేయాలి. మనుషుల లోపల ఉండే దైవత్వం బయటపడేది దీని వలననే, సేవ వలన. ఆ సేవ చేస్తుంటే మనకు ఆటోమేటిక్గా మన జీవితం కూడా సాఫీగా సాగిపోతుంది. ఏ ఆలోచనలు లేకుండా ఆ కార్యక్రమంలో, మన దైవ కార్యక్రమంలో పాల్గొంటే కూడా మనకు మనశ్శాంతి అనేది కూడా ఉంటుంది.
ఎప్పుడైనా మీ నమ్మకాన్ని మీరే ప్రశ్నించే సిచ్యువేషన్ వచ్చిందా?
నా నమ్మకాన్ని నేను ప్రశ్నించేది వచ్చింది ఒక టైము. వివాహము వివాహము చేసుకోకముందు వివాహం కాలేదు అని ఒక ఇది. వివాహం అయిన తర్వాత నాకు వివాహం మీద నమ్మకము సన్నగిలిపోయింది. ఎందుకంటే ఏంటి జీవితము ఇదేనా, వివాహం చేసుకోకుండా బ్రతకలేమా అనేది నాకు వివాహం మీద నాకు నమ్మకం లేదు.
ఎందుకు లేదు?
వివాహం చేసుకుంటే కొన్ని బంధాలు ముడిపడతాం, అయిపోతుంది.
ఫ్యామిలీ లైఫ్ ప్రయారిటీ అవుతుంది. అంటే ఇండివిజువల్ గ్రోత్కి మ్యారిటల్ లైఫ్కి కొంచెం కాన్ఫ్లిక్ట్ పడుతుంది అని అంటున్నావా నువ్వు? అది ఎట్లా రిజాల్వ్ చేసుకోగలుగుతారు మమ్మీ? చాలా మంది ఆ కాన్ఫ్లిక్ట్ని అనుభవిస్తున్న వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఇండివిజువల్గా గ్రో అవ్వాలని ఉంటుంది, సెల్ఫ్ డెవలప్మెంట్ చేసుకోవాలని ఉంటుంది. కానీ వాళ్ళు ఇప్పుడు రిలేషన్షిప్లో కూడా ఉంటారు. సో వాళ్ళు కాన్ఫ్లిక్ట్ని ఎట్లా రిజాల్వ్ చేసుకోవాలి మా?
ఫ్రీడమ్ ఉంటేనే ఏ కార్యక్రమమైనా సాఫీగా సాగుతుంది.